ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మనం 55 శ్లోకాల వరకు ప్రాక్టీస్ చేసుకున్నాం. ఇవాళ 56 నుంచి ఎలా చదవాలో నేర్చుకుందాం. అజో మహార్హ స్వాభావ్యో, మహార్హస్ విసర్గ సకారం అవుతుంది. మహార్హ స్వాభావ్యో జితామిత్ర, ఇక్కడ ఫకారం, ప్రమోదనః జితామిత్ర ప్రమోదనః ఆనందో నందనో నందస్, ఇక్కడ మళ్ళీ విసర్గ సకారం, సత్యధర్మా త్రివిక్రమ. సత్యధర్మ పలుకుతూనే త్రివిక్రమాలో తకారం తీసుకుంటే అఘాత ప్రయోగం కూడా వినిపిస్తుందండి. సత్యధర్మా త్రివిక్రమ. అజో మహార్హ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదనః ఆనందో నందనో నంద సత్యధర్మా త్రివిక్రమః. అజో మహార్హ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదనః అజో మహార్హ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదనః ఆనందో నందనో నంద సత్యధర్మా త్రివిక్రమః. ఆనందో నందనో నంద సత్యధర్మా త్రివిక్రమః. మహర్షి, ఇక్కడ ఉహ్ మహర్షి తర్వాత ఉన్న విసర్గని ఉహ్ అని పలకాల్సి ఉంటుంది. మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతి. మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతి త్రిపదస్త్రిదశాధ్యక్షో. త్రిపదస్, ఇక్కడ సకారాన్ని ముందు పదంలోకి తీసుకోండి, మీకు పలకడానికి సులువు అవుతుంది. త్రిపదస్ త్రిదశాధ్యక్షో మహాశృంగ కృతాంతకృత్. మహాశృంగ కృతాంతకృత్. మహర్షిః కపిలాచార్యః కృతజ్ఞో మేదినీపతిః. మహర్షిః కపిలాచార్యః కృతజ్ఞో మేదినీపతిః త్రిపదస్త్రిదశాధ్యక్షో త్రిపదస్త్రిదశాధ్యక్షో మహాశృంగః కృతాంతకృత్. మహాశృంగః కృతాంతకృత్. మహావరాహో గోవిందః సుషేణః కనకాంగదీ. గోవిందస్ విసర్గ సకారం, సుషేణః సారీ సుషేణ హకారం అర్ధాకారం. గోవింద సుషేణ కనకాంగది గుహ్యో గభీరో గహనో గుప్తశ్చక్ర గదాధరః. గుప్తశ్చక్ర గదాధరః. మహావరాహో గోవింద సుషేణః కనకాంగదీ. మహావరాహో గోవింద సుషేణః కనకాంగదీ. గుహ్యో గభీరో గహనో గుప్తశ్చక్ర గదాధరః. గుహ్యో గభీరో గహనో గుప్తశ్చక్ర గదాధరః. సారీ గుహ్యో గభీరో గహనో గుప్తశ్చక్ర గదాధరః. తర్వాత శ్లోకం వేధాస్వాంగో జితః కృష్ణో. వేధ మహాప్రాణ ధకారం పలకాలి, తర్వాత విసర్గ సకారం తీసుకోవాలి. వేధాస్వాంగో జితః హకారం కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః. దృఢస్ ఢ మహాప్రాణం తర్వాత విసర్గ సకారం అవుతుంది. దృఢ సంకర్షణోచ్యుత చ్యుత చకారం తక్కువ యకారం ఎక్కువ పలకండి, అప్పుడు రెండు స్పష్టంగా వినపడతాయి. వేధాస్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుత వరుణో వారుణో వృక్ష ఫకారం వృక్ష పుష్కరాక్షో మహామనాహ. నా దీర్ఘం పెట్టాలండి. వరుణో వారుణో వృక్ష పుష్కరాక్షో మహామనాహ. వేధాస్వాంగోజిత కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః. వేధాస్వాంగోజితః కృష్ణో దృఢ సంకర్షణోచ్యుతః. వరుణో వారుణో వృక్షః పుష్కరాక్షో మహామనాః. వరుణో వారుణో వృక్షః పుష్కరాక్షో మహామనాః. భగవాన్ భగహానందీ, దీర్ఘ ఉచ్చారణ చేయాలండి. భగహానందీ భగవాన్ భగహానందీ వనమాలి హలాయుధః. వనమాలి హలాయుధః. భగవాన్ భగహానందీ వనమాలి హలాయుధః. ఆదిత్యో జ్యోతిరాదిత్యస్. ఆదిత్యో పలుకుతూనే జకారం తీసుకోవాలి జ్యోతిలోది, అప్పుడు మనకు అఘాతం సహితంగా వినపడుతుంది. ఆ జ్యోతిరాదిత్య విసర్గ ఏదైతే ఉందో అది సకారం అవుతుంది. కాబట్టి జ్యోతిరాదిత్య సహిష్ణుర్ గతి సత్తమః, ఇలా విడ తీసుకోండి ఈ పదాన్ని. సహిష్ణుర్ గతి సత్తమః కలిపితే సహిష్ణుర్గతి సత్తమః.
అలాగే జ్యోతి అన్నప్పుడు ఇందాకట్లాగా చకారం, అచ్యుత అన్నప్పుడు చకారం, అచ్ యుత, జ యో జ్యో, చాకారం జకారం తక్కువ పలికి యకారం పూర్తిగా పలికితేనే రెండు స్పష్టంగా వినపడతాయి. లేకపోతే చాకి చావత్తులాగా జాకి చావత్తులాగా వినపడుతుంది కాబట్టి అది చూసుకోవాలి. ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమః భగవాన్ భగహానందీ వనమాలీ హలాయుధః భగవాన్ భగహానందీ వనమాలీ హలాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమః ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమః. ఈ లైన్ ని కలిపే చదవడానికి ప్రయత్నించండి, విసర్గ దగ్గర సకారంగా మారుతుంది కాబట్టి. తర్వాత శ్లోకం సుధన్వా ఖండ పరశుర్దారుణో ద్రవిణప్రదః. ఖండ పరశుహు ఆయుధం అన్నమాట. సుధన్వా ధనుస్సు, ఖండ పరశుహు అన్నప్పుడు అది కూడా ఆయుధం. ఇవన్నీ ఆయుధాల్ని సూచిస్తున్న నామాలు అన్నమాట. దారుణో దీర్ఘం తీస్తూ ద్రవిణ ప్రదః, దారుణో దీర్ఘ ఉచ్చారణ చేస్తూనే ద్రవిణాలో ఉన్న దకారం తీసుకోండి, ఆఘాతం వస్తుంది. ఖండ పరశుహు విసర్గ రేఫం అవుతుంది కాబట్టి ఖండ పరశుర్దారుణు. మీ పుస్తకాల్లో చూసుకుంటే రకారానికి కింద దా ఒత్తుగా ఉంటుందన్నమాట. సుధన్వా ఖండ పరశుర్దారుణో ద్రవిణప్రదః దివిస్పృక్ సర్వ దృగ్వ్యాసో. ఇక్కడ దివిస్ సకారం, ఎందుకంటే స ప రుత్వం ఉన్నాయి కాబట్టి సకారం కొంచెం ఎక్కువ ప్రెషర్ తో వినిపిస్తుంది. సాకి పావత్తు సంయుక్తాక్షరం కాబట్టి అఘాత ప్రయోగం అన్నమాట. దివిస్ దివిస్పృ దివిస్పృక్ దివిస్పృక్ సర్వదృగ్ వ్యాసో, ఇవి మూడు నామాలు. దివిస్పృక్ సర్వదృగ్ వ్యాసో, దివిస్పృక్ సర్వదృగ్వ్యాసో, దివిస్పృక్ సర్వదృగ్వ్యాసో. వాచస్పతిరయో నిజః, వాచస్పతిరయో నిజః అలా వస్తుందన్నమాట. సుధన్వాఖండ పరశుర్దారుణో ద్రవిణప్రదః సుధన్వాఖండ పరశుర్దారుణో ద్రవిణప్రదః దివిస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయో నిజః దివిస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయో నిజః.
త్రిసామ సామగస్ సామ, మా దీర్ఘం రానివ్వద్దు, హ్రస్వ ఉచ్చారణతో ఆపాలి. సామగహ ఆ విసర్గ సకారం కాబట్టి సామగ సామ నిర్వాణం భేషజం భిషక్. నిర్వాణం భేషజం భిషక్. సన్యాసకృచ్ఛమశాంతో కృచ్ఛమష్, చాకి చావత్తు మహాప్రాణ చకారం కాబట్టి కృచ్ఛమష్ శాంతో విసర్గ శకారం శాంతో. సన్యాస కృచ్ఛమశాంతో నిష్ఠా శాంతి పరాయణం. నిష్ఠా శాంతి పరాయణం. సన్యాసకృచ్ఛమశాంతో నిష్ఠా మహాప్రాణ ఠకారం నిష్ఠా శాంతి పరాయణం. త్రిసామా సామగ సామ నిర్వాణం భేషజం భిషక్. త్రిసామా సామగ సామ నిర్వాణం భేషజం భిషక్. సన్యాసకృచ్ఛమశాంతో నిష్ఠా శాంతిః పరాయణం. సన్యాసకృచ్ఛమశాంతో నిష్ఠా శాంతిః పరాయణం. త్రిసామా సామగ సామ నిర్వాణం భేషజం భిషక్. త్రిసామా సామగ సామ నిర్వాణం భేషజం భిషక్. సన్యాసకృచ్ఛమశాంతో నిష్ఠా శాంతిః పరాయణం. తర్వాత శ్లోకం శుభాంగష్ శాంతిదస్. శుభాంగష్ ఇక్కడ శకారం పలకాలి, శాంతి ఉంది కాబట్టి తర్వాత పదం. శాంతిదస్ ఇక్కడ విసర్గ సకారం పలకాలి, తర్వాత శబ్దం స్రష్ట ఉంది కాబట్టి. శుభాంగ శాంతిద స్రష్ట కుముదః కువలేశయః. కుముదః కువలేశయః. గోహితో గోపతిర్గోప్తా గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః. వృషభాక్షో వృషప్రియః. శుభాంగ శాంతిదస్రష్టా కుముదః కువలేశయః. శుభాంగ శాంతిదస్రష్టా కుముదః కువలేశయః. గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః. గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః.
అనివర్తి నివృత్తాత్మ, అనివర్తి నివృత్తాత్మ. నివృత్తాత్మ మనకి 25వ శ్లోకంలో కూడా ఉందండి. మళ్ళీ ఇక్కడ కూడా మొత్తం 4 చోట్ల వస్తుంది అనుకుంటా విష్ణు సహస్రనామంలో నివృత్తాత్మ అన్న శబ్దం. సంక్షేప్త క్షేమకృచ్చివ, సంక్షేప్త క్షేమకృచ్చివ శ్రీవత్సవక్షాష్ శ్రీవత్స వక్షాష్ శ్రీవాసష్ శ్రీపతిష్ శ్రీమతాం వరః. విసర్గలన్నీ షకారాలు అవుతాయి. సకారం షకారం వచ్చినప్పుడు కాస్త స్పష్టంగా అర్థం చేసుకుని ప్రయత్నించండి పలకడానికి, దోషం లేకుండా. శ్రీవత్సవక్షాష్ శ్రీవాసష్ శ్రీపతిష్ శ్రీమతాం వరః. అనివర్తీ నివృత్తాత్మ, అనివర్తి దీర్ఘ ఉచ్చారణ చేశాకే నకారం తీసుకోండి. అనివర్తీ నివృత్తాత్మ సంక్షేప్తా క్షేమకృచ్చివ. క్ష సంయుక్తాక్షరం కాబట్టి సంక్షేప్త పలుకుతూనే షకారంలో కకారం తీసుకోండి, అప్పుడు అఘాత ప్రయోగం కూడా వినిపిస్తుంది. సంక్షేప్తా క్షేమకృచ్చివ అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివ శ్రీవత్సవక్షా శ్రీవాస శ్రీపతి శ్రీమతాం వరః శ్రీవత్సవక్షా శ్రీవాస శ్రీపతి శ్రీమతాం వరః. 64వ శ్లోకం ఇలా వినిపిస్తుంది. తర్వాత 65. ఇందులో అన్ని షకారాలు విసర్గలు కూడా షకారాలుగానే పలుకుతాం. అర్థం చేసుకుంటే సునాయాసమే, ఇబ్బంది పడితే కన్ఫ్యూజ్ అయ్యాము అంటే ఒక్కచోట కన్ఫ్యూజ్ అయ్యామంటే అన్ని తప్పులు పలికే అవకాశం ఉంది. అలాగే ఆఖరి శబ్దం చూడండి, శ్రీమాన్ లోకత్రయాశ్రయ. ఇక్కడ అనుస్వారం ఏదైతే ఉందో అది మనం లకారంలాగా ముక్కుతో నాసికతో లకారం శ్రీమాన్ శ్రీమాన్ అని పలకాలన్నమాట. శ్రీమాన్ లోకత్రయాశ్రయ, శ్రీమాన్ లోకత్రయాశ్రయ అలా వినపడుతుంది. శ్రీదశ్ శ్రీశష్ శ్రీనివాసష్ శ్రీనిధిష్ శ్రీ విభావనః శ్రీధరష్ శ్రీకరష్ శ్రేయష్ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. అంటే ఈ శ్లోకాన్ని ఎక్కడ పాస్ తీసుకోకుండా చక్కగా పలకగలిగితేనే విసర్గ ఉచ్చారణలు స్పష్టంగా నియమానుసారంగా వినపడతాయి. కాబట్టి శ్రీద శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన, శ్రీనిధి శ్రీ విభా, ఈ ధ భకారాలు రెండు మహాప్రాణ ఉచ్చారణలు చేయాలి, అవి కూడా గమనించుకోండి. శ్రీద శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. శ్రీమాన్ లోకత్రయాశ్రయ అనకూడదండి, లోకత్రయాశ్రయ. లోకత్ తాకి రాబోతుంది కదా సంయుక్తాక్షరం, కాబట్టి అఘాత ప్రయోగం కోసం లోకత్రయాశ్రయ. శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. శ్రీద అన్నప్పుడు ఎటువంటి మహాప్రాణం పెట్టకండి. శ్రీధరాలో మహాప్రాణ ధకారం, శ్రీదాలో మామూలు దాని. శ్రీద శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ ఇలా వినపడుతుంది అనమాట. సో ఒకసారి ఈ 10 శ్లోకాలు నేను చదివి వినిపిస్తాను, తర్వాత మీరు ప్రాక్టీస్ చేస్తారు. అజో మహార్హ స్వాభావ్యో జితామిత్రః ప్రమోదనః ఆనందో నందనో నందః సత్యధర్మా త్రివిక్రమః మహర్షిః కపిలాచార్యః కృతజ్ఞో మేదినీపతిః త్రిపదస్త్రిదశాధ్యక్షో మహాశృంగః కృతాంతకృత్ మహావరాహో గోవిందః సుషేణః కనకాంగదీ గుహ్యో గభీరో గహనో గుప్తశ్చక్రగదాధరః వేధాస్వాంగోజితః కృష్ణో దృఢః సంకర్షణోచ్యుతః వరుణో వారుణో వృక్షః పుష్కరాక్షో మహామనాః భగవాన్ భగహానందీ వనమాలీ హలాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్యః సహిష్ణుర్గతిసత్తమః సుధన్వాఖండ పరశుర్దారుణో ద్రవిణప్రదః దివిస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయోనిజః త్రిసామా సామగः సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృచ్ఛమः శాంతో నిష్ఠా శాంతిః పరాయణం శుభాంగः శాంతిదస్రష్టా కుముదः కువలేశయः గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియः అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివः శ్రీవత్సవక్షా శ్రీవాస శ్రీపతి శ్రీమతాం వరः శ్రీదశ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీవిభావనः శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. ఇలా వినపడాలండి.